అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఇంట్లో అయితే ఈరోజు తెలంగాణ అమ్మాయి ఆంధ్ర స్టైల్ గుత్తి వంకాయ అయితే చేస్తుంది. ఈ గుత్తి వంకాయలను అయితే ఫస్ట్ మనం పుచ్చులు ఉన్నాయా లేవా అని చెప్పి చూసుకోవాలి. చూసుకొని అలా అయితే కట్ చేస్తుంది. తొడిమలు ఎందుకు కట్ చేస్తుందా అని చెప్పి మీకు అయితే మళ్ళీ డౌట్ రావచ్చు. తొడిమలు ఎండిపోయినాయి అని చెప్పి తొడిమలు అయితే కట్ చేస్తుందండి. దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇంకా వచ్చేసి ఏమేమి వేస్తుంది ఏంటి మొత్తం లాంగ్ వీడియో అయితే ఫుల్గా చూసే సబ్స్క్రైబ్ చేసుకోండి Middle class Renuka ఛానల్ని, ఓకేనా? ఈరోజు మా ఇంట్లో వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ ఫుల్ వీడియో అయితే ఈరోజు అయితే అప్లోడ్ చేస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఏమేమి మసాలాలు కావాలో ఒకసారి అయితే చూసేయండి. ఎండుమిర్చి, ఇంకా వచ్చేసి పల్లీలు, ఎండు కొబ్బరి, ధనియాలు, చిన్నులపాయలు, ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని పెట్టుకుంది. ఇంకా వచ్చేసి పచ్చిమిరపకాయలు, ఇంకా బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, దీని పేరేమంటారు, కస్తూరి మెంతి. ఇవైతే మసాలాలు అయితే ప్రిపేర్ అయితే చేస్తుంది. ఇంకా మీరు కూడా ఇలాగే మసాలా అయితే పట్టుకుంటారా గుత్తి వంకాయ కర్రీలోకి? అలా అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. పక్కనైతే బాండి అయితే పెట్టేసుకొని వంకాయలు అయితే ఇలాగైతే వేపాలంటండి. వంకాయలు మగ్గితే మసాలా బాగా పట్టిద్దంట. ఎంత గుమాయించకూడదుందో పక్కన మసాలాలన్నీ పడుతుంది. ఆహా ఏమి రుచి తినరా మై మనచి అన్నట్టుంది మా ఫ్రెండ్ చేసే గుత్తి వంకాయ కర్రీ. మీరు కూడా వచ్చేయండి, సరేనా? అయితే ఇలా నూనెలో అయితే మగ్గిచ్చేసుకుందాం మేము. నీట్గా మగ్గినాయి. ఇప్పుడు మసాలాలు కూడా మూత ఒకసారి తీయబ్బా, మసాలాలు చూపిస్తాను. మసాలాలు కూడా మంచిగా ఇలా అయితే పట్టేసిందండి. ఇందులోకి వచ్చేసి తీసి పక్కన పెట్టుకొని ఇందులోకి బిర్యానీ ఆకులు, ఇంకా దాల్చిన చెక్క, ఉల్లిపాయలు వీటిని అయితే వేపుతుంది. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి. ఇలా ఉల్లిపాయలు వేపుకునేటప్పుడు ఇంకా పసుపు అయితే వేసింది. పచ్చిమిరపకాయలు అయితే పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకొని ఆనియన్స్ని అయితే మగ్గిచ్చేసింది. మసాలా అయితే గుమాయించి కొడుతుంది. నాకు గుత్తి వంకాయ కర్రీ అంటే చాలా ఇష్టం. కానీ ఈరోజు మా ఫ్రెండ్ ఆంధ్ర స్టైల్లో చేస్తుంది ఈ తెలంగాణ పోరి. ఇదిగోండి, ఇప్పుడు మనం మసాలా పట్టాం కదా, పట్టిన మసాలాలన్నీ నూనెలో అయితే వేసుకొని కొంచెం ఆ స్మెల్ అనేది అంటే పచ్చివాసన పోయిందాక అలా మగ్గనిచ్చేసి, ఇంకా తర్వాత అయితే మనమైతే ఇలా వంకాయల్లోకి అయితే మసాలా అయితే లైట్గా అయితే పడుతుంది. ఇలా వంకాయల్లోకి వాసన పోయిన తర్వాత వంకాయలు అయితే మసాలా పెట్టిన తర్వాత వంకాయలు అయితే ఇలా వన్ బై వన్ ఒకటోటి వేస్తుంది. పొగ అయితే వస్తుంది. ఆ పొగకైతే వీడియో కానొస్తుందో కాని రాలేదో నీట్గా, కానీ ఇక్కడైతే మస్తు స్పైసీగా అసలు బాగా కనిపిస్తుంది.
వాటర్ అయితే ఒక చిన్న టీ గ్లాస్ అన్ని, లేకపోతే ఒక చిన్న పెద్ద గ్లాస్, మీడియం గ్లాసు అని వాటర్ అయితే వేసి కూరనైతే ఇలాగైతే మగ్గబెట్టుకోవాలి. స్మెల్ అయితే మామూలుగా రావట్లేదండి. గుత్తొంకాయ కర్రీ ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కర్రీ అయితే రెడీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. గుమగుమలాడుతుంది అసలు. ఇంకా వంకాయ కర్రీ అయితే అయిపోయింది. మేము తిని ఎలా ఉంది, ఏమేమి వేడి అన్నం, గుత్తి వంకాయ కర్రీ ప్లేట్లోకి అయితే వడ్డిస్తుంది మా కృప. ఇంటికి కృప ఎవరు అని అంటారా? మన తెలంగాణ పిల్ల కృప. కృప, ఇందులోకి మసాలాలు ఏమేమి వేసావు, నువ్వు తిని ఎలా ఉందో చెప్పు. మన సబ్స్క్రైబర్స్కి మన ఫ్రెండ్స్కి ఎలా ఉందో చెప్తుంది. కొంచెం మాటలు రావండి, నిదానంగా వస్తాయి, ఏమనుకోకండి. కూర ఎలా ఉంది?
సూపర్ ఉంది.
సూపర్ ఉంది. ఇందులోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసావు ఒకసారి మన సబ్స్క్రైబర్స్ కూడా చెప్తే వండుకోవాలనుకున్నప్పుడు వండుకుంటారు.
పల్లీలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కారం పొడి, పసుపు.
ఉందండి. మా ఫ్రెండ్ అయితే తింటుంది ఒక పక్కన. కూర ఎలా ఉందో కూడా చెప్పింది కదా. కొన్ని పేర్లు అయితే మర్చిపోయింది, కానీ వీడియోలో ఉన్నాయి, కాకపోతే ఫన్నీగా తీద్దామని అలాగైతే తీసాము. ఓకేనా? మా వీడియో నచ్చితే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి నన్ను. ఇంకా.